హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మనం ఉగాది పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. దీనికోసం ఇక్కడ ఒగరుగా ఉన్న మామిడికాయ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత కారం కోసం మిరియాలను తీసుకొని ఈ విధంగా దంచి పక్కన ఉంచుకోవాలి. నెక్స్ట్ సాల్ట్ కోసం ఇక్కడ నేను కల్లుప్పుని తీసుకుంటున్నానండి. తర్వాత వేపపూత, ఈ విధంగా వేపపూత రెక్కలని ఒలుచుకొని ఈ విధంగా తీసుకోవాలి. తర్వాత స్వీట్నెస్ కోసం బెల్లంని తీసుకోవాలి. తర్వాత పులుపు కోసం చింతపండుల్ని విత్తనాలు అన్నీ తీసేసి ఈ విధంగా చింతపండు ఒలుచుకొని పక్కనుంచుకోవాలి. ఇక్కడ మనకి షడ్రుచులన్నీ వచ్చేసాయి. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. చింతపండులో నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఇలా నానబెట్టుకొని రసంలాగా తయారు చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇలా తయారు చేసి పెట్టుకున్న రసంని ఒక గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒగరు కోసం మామిడికాయ ముక్కలని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మామిడికాయ ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత చేదు కోసం వేపపూతని మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి పులుపు, వగరు, చేదు మూడు రకాల రుచులు యాడ్ చేసుకున్నాం. తర్వాత ఇప్పుడు ఇందులోకి స్వీట్నెస్కి తగ్గట్టుగా బెల్లంని యాడ్ చేసుకోవాలి. తర్వాత కల్లుప్పుని వేసుకోవాలి. ఫైనల్గా ఇందులోకి మిరియాల పౌడర్ని కూడా వేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం బాగా కరిగి ఇవన్నీ బాగా రుచులన్నీ కలిసేటట్టుగా మనం మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, ఆంధ్ర స్టైల్ శాస్త్రీయ పరంగా ఉగాది పచ్చడిని ఈరోజు మనం ప్రిపేర్ చేసుకున్నాము. మనం ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకున్నాం కదా, అసలు ఉగాది పచ్చడి ఉగాది రోజు ఎందుకు చేస్తారు, దాని యొక్క ఇంపార్టెన్స్ ఏందో ఇప్పుడు కొంచెం తెలుసుకుందాం. ఉగాది అంటే అందరికీ గుర్తొచ్చేది ఉగాది పచ్చడి. ఆరు రుచి కలయికతో ఉండే ఈ పచ్చడి తెలుగు వారందరికీ ఎంతో ప్రత్యేకం. తీపి, కారం, పులుపు, వగరు, చేదు, ఉప్పు అనే షడ్రుచుల కలయిక జీవితంలో ఎదురయ్యే కష్టసుఖాలు, మంచి చెడుల గురించి వివరిస్తుంది. దానికోసమే ఈ ఉగాది పచ్చడిని మనము ప్రిపేర్ చేసుకుంటాము. ఉగాది పచ్చడి యొక్క ఇంపార్టెన్స్ మీరు తెలుసుకున్నారు కదండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేసి ఉగాది పచ్చడిని మీరు కూడా ఎంజాయ్ చేయండి. మీ అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. నెక్స్ట్ మంచి మంచి వీడియోస్తో, రెసిపీస్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి. Take care.